Chandrasekhar, mimicry artist welfare association పూర్వ కన్వీనర్, చంద్రముఖి ఆర్ట్స్ తరఫున కూడా ఎన్నో కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి ప్రముఖ మిమిక్రీ కళాకారుడు.
అందరికీ నమస్కారం. అంటే ఒక నాకు సమయం ఏమైనా ఉందండి అందరిలాగా సరే, ఎందుకంటే కొన్ని విషయాలు చెప్పుకోవాల్సిన విషయాలు కొన్ని ఉంటాయి. అంటే నాకు నేను అంటే మా గురువు గారు డాక్టర్ నేరళ్ళ వేణుమాధవ్ గారి కంటే ముందు పట్టాభిరామ్ గారిని చూశాను, కలిశాను. నైన్టీన్ ఎయిటీ సిక్స్ ఆంధ్ర బాలానంద సంఘం, నేను ఆంధ్ర బాలానంద సంఘం స్టూడెంట్ని, ఎనభై మూడు అక్కడే స్కూల్ చేశాను. తర్వాత ఎయిటీ సిక్స్లో యాక్టింగ్ స్కూల్ జాయిన్ అయ్యాను. అక్కడ ప్రశాంత్ గుర్తుందో లేదో, ప్రశాంత్ నేను అప్పుడు కొంచెం క్లోజ్గా కూడా మూవ్ అయ్యాం, మర్చిపోయాను. అంటే ఆ తర్వాత చాలా గ్యాప్ వచ్చింది కాబట్టి చాలా అల్లరి పిల్లోడు ఉండే ప్రశాంత్, చాలా చాలా ఏడిపించేవాడు. ఎయిటీ సిక్స్ ఎయిటీ సెవెన్లో కూడా మన దూరదర్శన్లో కూడా ప్రశాంత్ రెండు ఎపిసోడ్స్ చేశారు మ్యాజిక్. మ్యాజిక్ చేసినప్పుడు అందులో కూడా నేను కూడా ఉన్నా. దానికి కొంచెం పట్టాభిరామ్ గారు కొంచెం ప్రాక్టీస్ కూడా చేయించారు ఆంధ్ర బాలానంద సంఘంలో. ఆ తర్వాత ఏదో సినిమా చెప్పారు వసంత్ గారు, ఇంద్రుడు చంద్రుడు చేశారా మీరు? చేశారు కదా. దానికంటే ముందు మేమిద్దరం రాము సినిమాలో చేసాం. రాము సినిమాలో మనం యాక్ట్ చేసాం. నాకు చిన్న రెండు మూడు డైలాగులు ఉన్నాయి, ఆయన సినిమా లీడ్ మొత్తం ఉంది. అంటే కలిసే ఉన్నాం. ఆ షూటింగ్ జరిగిన రోజు అక్కడ దర్శకుడు వై నాగేశ్వరరావు గారు అయినా కూడా మొత్తం దర్శకత్వం వహించిందంతా జంధ్యాల గారు. సో ఈ అనుబంధం ఎయిటీ సిక్స్లో నేను యాక్టింగ్ స్కూల్లో ఉన్నప్పుడు పట్టాభిరామ్ గారిది క్లాసెస్ జరిగేవి ఆపోజిట్ స్టేజ్ దగ్గర. ఎప్పుడైతే మెజిషియన్స్ క్లాసెస్ జరిగేవో ఆ చుట్టుపక్కల అదంతా క్లోజ్ చేసేవారు. మాదేమో పైన ఫస్ట్ ఫ్లోర్లో క్లాస్ జరిగేది. నేను దొంగతనంగా వెళ్ళి మా పైన లైబ్రరీ హాల్ ఒకటి ఉంటుంది, ఆ కబోర్డ్స్ ఉండేవి అనమాట, చిన్న సందులు ఉండేవి. అందులో నుంచి చాలా దొంగతనంగా వెళ్ళి అట్ట తలుపు వేసుకొని ఆ మ్యాజిక్ అంతా చూసేవాడిని నేను. మ్యాజిక్ ట్రైనింగ్ అప్పుడప్పుడు హిప్నాటిజం కూడా నగేష్ గారు కూడా హిప్నాటిజం చేసేవారు, కొంతమంది నాగేశ్వరరావు గారు, వీళ్ళందరూ కూడా క్లాసులు చెప్పారు. అవన్నీ కూడా గమనిస్తాను. అక్కడి నుంచి నా జీవితాశయం ఏంటంటే మెజిషియన్ కావడం.
నాకు అసలు అప్పుడు మిమిక్రీ అంటే కూడా తెలియదు నాకు ఆ టైంలో ఎయిటీ సిక్స్లో. నా జీవితాశయం మెజిషియన్. ఆంధ్ర బాలనంద సంఘంలో మీరు నమ్ముతారో నమ్మరు, ఈవెన్ మా సిస్టర్కి కూడా ఫీజు ఉంది. ఒక్క చంద్రముఖి చంద్రశేఖర్కి తప్ప అందరికీ ఫీజు ఉంది అక్కడ. నేను సూర్యబాబు గారిని, కమలా మేడం ముఖ్యంగా నాకు చాలా లైక్ చేసేది. నేను నో ఫీజ్, యాక్టింగ్ స్కూల్కి ఫీజు లేదు. మా సిస్టర్కి ఫీజు ఉంది, మళ్ళీ అక్కడ భరతనాట్యం కూచిపూడి అన్నీ నేర్చుకుంటే అక్కడ అంత ఫీజు ఉంది. అరే నువ్వు మ్యాజిక్ తప్ప ఇంకేమన్నా అడుగురా, నీకు జాయిన్ చేస్తాను. అప్పుడు వీణా తీసుకున్నాను. లేదు నాకు మ్యాజిక్ చాలా ఇష్టం. అప్పుడు కూడా చాలా కాస్ట్లీ ఆర్ట్ ఫామ్ అది అప్పట్లో, అంటే మా పరిస్థితులను బట్టి. సో అప్పుడు ఫస్ట్ టైం నేను ఆయన్ని చూడడం, ఒక అప్పటి నుంచే ఒక నాకు సెలబ్రిటీలు ఆ వయసులో ఏం తెలుస్తుంది చెప్పండి, ఫిఫ్త్ సిక్స్త్ క్లాస్లో ఆ సెలబ్రిటీ అనేది ఒక ఒక దీంట్లో చూస్తాం కదా. అప్పుడు ఫస్ట్ టైం నేను పట్టాభిరామ్ గారినే చూశాను ఆ హోదాలో. అబ్బా ఈయన వస్తున్నాడు వస్తున్నాడు వారు రాగానే ఒక ఒక అలర్ట్ ఉండేది. ఎందుకేమో అది మరి ఆయన ముందు చెప్పేవారా లేకపోతే అది ఆటోమేటిక్గా జరిగేదో తెలీదు. పట్టాభిరామ్ గారు బాలానంద సంఘంలో ఎంటర్ అవుతున్నారంటే ఒక అలర్ట్ ఏర్పడేది అనమాట. అక్కడంతా అలర్ట్ అయిపోయి అదంతా అంతా క్లియర్ చేసి చాలా ఇదిగా ఉండేవారు. అది మీకు మీకు తెలుసు అనుకుంటా ప్రాక్టికల్గా. సో అట్లా ఫస్ట్ ఒక సెలబ్రిటీ హోదాలో చూసినటువంటి వ్యక్తి పట్టాభిరామ్ గారు. ఆ తర్వాత ఆయన కొన్ని మ్యాజిక్స్ కూడా అప్పుడప్పుడు బాలానంద సంఘంలో మేము స్టూడెంట్గా ఉన్నప్పుడు మ్యాజిక్ మ్యాజిక్ అవి ఇవన్నీ చేసేవారు, అవన్నీ చూపించేవారు. ఆ ప్రయాణం అలా కొనసాగుతూ ఉంటే తర్వాత నేను మిమిక్రీ ఆర్టిస్ట్గా రూపాంతరం చేసిన తర్వాత కొన్ని ఆయన్ని కలవడం చేయడం ఇవన్నీ ఆయనలో నేను గమనించింది ఏంటంటే కొన్ని కొన్ని విషయాలు, అంటే ఆయన స్పీచెస్ చాలా చూశాను నేను, చాలా ప్రోగ్రామ్స్లో ఆయన్ని ప్రోగ్రామ్స్ చూశాను. ఆయన అంటే స్టేజ్ మీద మాట్లాడినప్పుడు మాట్లాడేటప్పుడు చెప్పే విషయాలు కానీ నాకు ఏమనిపించింది, ఆయన చదువుని చాలా ప్రేమించేవారు, అదేవిధంగా తన ప్రొఫెషన్ని కూడా ప్రేమించేవారు, అదేవిధంగా తన తను అంటే తన సిద్ధాంతాలను ప్రేమించేవాళ్ళు, అన్నిటికంటే ముఖ్యంగా ఎదుటి వారిని ప్రేమించేవారు, గౌరవించేవారు. ఆ ఆయన పాటించినటువంటి ఆ విషయాలన్నీ కూడా ఆ వ్యక్తిని ఈ స్థాయికి తీసుకొచ్చింది. మాకు అందులో ముఖ్యంగా మా గురువు గారు నేరళ్ళ వేణుమాధవ్ గారు, ఆ తర్వాత నేను చూసినటువంటి వ్యక్తుల్లో పట్టాభిరామ్ గారు, వీళ్ళు మాకు కేవలం అంటే మిమిక్రీ ఆర్ట్ కేవలం మెజిషియన్స్కే వీళ్ళు పరిమితం కాలేదండి. ఒక మా వేణుమాధవ్ గారు, పట్టాభిరామ్ గారు, రమణాచారి గారు, వీరు ముగ్గురు స్పెషల్. మిగతా వాళ్ళు నారాయణ రెడ్డి గారు వీళ్ళందరూ ఉన్నారు, వాళ్ళు వాళ్ళు ప్రొఫెషన్స్లో వాళ్ళు అగ్రగణ్యులు. వీళ్ళు మిమిక్రీ ఆర్టిస్ట్ మెజిషియన్స్ కోసం, మైమ్ ఆర్టిస్టుల కోసం పుట్టినటువంటి దేవుడు పంపించినటువంటి వ్యక్తులు ఈ ముగ్గురు. వీళ్ళు ముగ్గురు ఖచ్చితంగా వాళ్ళు శాశ్వతంగా ప్రతి ఒక్కరి హృదయాల్లో ఉండిపోతారు. ఇంకో విషయం ఏంటంటే మనం తరతరాలు వస్తూ ఉన్నాయి, ఎన్నో తరాలు వస్తున్నాయి. ఆ తరాల్లో ఈ తరం ఒక సెవెంటీస్ ఫిఫ్టీ సిక్స్టీస్ నుంచి ఇప్పటి వరకు చూసుకుంటే మనం చాలా అదృష్టవంతులు ఇలాంటి వాళ్ళు ఉన్నందుకు. ఇంతకుముందు లేరు, ఎవరు లేరు. ఒక మిమిక్రీలు చూసుకుంటే మీరు వేణుమాధవ్ గారి కంటే ముందు ఏం చెప్పలేరు, మీరు ఒక పట్టాభిరామ్ గారి కంటే ముందు చెప్పలేరు మీరు. నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే అప్పట్లో మా ఇంట్లో డెక్కన్ క్రానికల్ పేపర్ వచ్చేది, మా ఫాదర్ చెప్పేవారు రమణ మన పట్టాభిరామ్ గారి గురించి. ఆ తర్వాత ఒక ఐదేళ్లకు ఆరేళ్లకు నేను వేణుమాధవ్ గారి గురించి చెప్పేవారు. ఆర్టికల్స్ వచ్చాయి, మా ఇంట్లో రెండు పేపర్లు వచ్చాయి, ఇండియన్ మన Deccan Chronicle and the Hindu. దాంట్లో ఆర్టికల్స్ వస్తే మా ఫాదర్ చూపించేవాడు. చాలా ఆర్టికల్స్ వచ్చాయి. సార్ ఎవరు ఈయన, ఎందుకు ఏంటంటే ఆయన ప్రత్యేకతలు చెప్పేవాడు. ఎందుకంటే మా ఫాదర్ కూడా as a poet, the director of school education work చేసేవాళ్ళు కాబట్టి బాలల అకాడమీలో కూడా డిప్యూటేషన్ మీద వర్క్ చేశారు. చొక్కా వెంకటరమణ గారు వీళ్ళంతా కూడా మా ఫాదర్కి ఫ్రెండ్స్ కాబట్టి ఆ రిలేటెడ్ దీంట్లో ఉన్నారు కాబట్టి నాకు కూడా ఆ ప్రయాణంలో ఇవన్నీ కూడా వాళ్ళతో కలిసి ప్రయాణం చేసే అవకాశం దొరికింది. వారితో ప్రోగ్రామ్స్ చేశాను నేను, కొన్ని programs, indirect programs, direct program కూడా నన్ను తీసుకెళ్లారు కరీంనగర్ ఒకసారి. సో వారు ఇలాంటి వ్యక్తుల్ని మనం ఎప్పుడూ చిరస్థాయి గుర్తుగా పెట్టుకునేటువంటి అవకా అవకాశాన్ని మనం తీసుకోవాలి. కేవలం వీరు ఒక కళకి పరిమితం చేయొద్దు వీళ్ళని, అన్ని కళలకి. ఎందుకంటే మిమిక్రీ ఆర్టిస్టు ముఖ్యంగా నేరళ్ళ వేణుమాధవ్ గారు, ఆయన పోయిన తర్వాత కొంచెం దాన్ని తగ్గిందేమో అనిపిస్తుంది. ఎందుకంటే వీళ్ళిద్దరు ముగ్గురు కలిస్తే అసలు మిమిక్రీ పండుగలు ఎన్నో పండుగలు జరిగాయి, ఆ పండుగలు కరువు అయిపోయింది ఇప్పుడు. సో ఆయన కూడా పోయారు. పైన నుంచి అన్నా కనీసం వాళ్ళిద్దరు కలిసి ఏమైనా ప్లాన్ చేసి ఇక్కడ మనకి ఆ ఆశీర్వచనంతో చేస్తా ఏదన్నా ఓ మేలు చేస్తారని కోరుకుంటూ వారి కుటుంబానికి సానుభూతి ప్రకటిస్తూ వారికి ఆత్మ ఆత్మకి చావు లేదు కాబట్టి ఆయన ఇక్కడ ఎక్కడో తిరుగుతూ ఉంటారు, మనందరిలో ఉన్నారు కాబట్టి సో వారి ఆత్మ శాంతిగా ఉండి మనందరికీ కూడా సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాం. Thank you.